ఇయలా మొత్తం ఎక్కాల అడుగుతా నేను అంటకుండా సార్ అరే మార్కండే శాస్త్రి నువ్వు లేవురా బాబు లేచినా లేచినవా బిడ్డా రెండెక్క రెండు చదువు ఎక్క రెండా సార్ ఎంతసేపు సార్ చదువుడు రెండు సెకండ్ల చదివేస్తా చదువు చదువు ఇదిగోండి సార్ ఇన్ రెండెక్క రెండు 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 నాలుగు రెండు మూడు రెండు నాలుగు ఎనిమిది రెండు వేల పదే స్వాహ ఓం రెండు వేల పన్నెండు రెండు పద్నాలుగు రెండెనిమిది పదహారు రెండు తొమ్మిది పద్దెనిమిది రెండు పదివేల ఇరవై స్వాహ రెండొక్క ముగిస్తే మూడెక్కానికి ముహూర్తం చాలా బాగుంది ఒరే ఆపురా ఆపురా నీ ఎక్కలాపు అది ఆ మంత్రాలు ఏం చదువుతానవారు నువ్వు ఆ కూసావు చే కూసా ఒరే అక్బరు ఆ నువ్వు లేవురా బాబు సార్ మరి కొద్ది నా పూర్తి పేరు తోటి విలువండ్రి ఏంట్రా పూర్తి పేరా నీ పూర్తి పేరు నాకు తెలియదు నాయన సార్ నా పూర్తి పేరు అక్బర్ గారు మరి అక్బర్ సలీం అనార రా పేరు నీది పేరు మాత్రం ఉంది గాని నువ్వు లేవు నువ్వు సార్ లేచినీలబడు లేచినవా చదువు ఐదక్క అరే ఐదక్క అరే ఐదు పది ఐదు పదిహేను అరే ఐదు నాలుగు ఇరవై ఐదు ఐదు ఇరవై ఐదు ఐదు ఆరు ముప్పై ఐదు ఏళ్ళు ముప్పై ఐదు ఐదు వందల నలభై రో ఐదు నలభై ఐదు ఐదు పదిల యాభై రోజు ఐదు ముప్పై ఐదు ఐదు వందల నలభై ఐదు ఐదు పదుల యాభై ముప్పై ఐదు ఐదు నలభై రోజు ఆపునురా రే మీ దండం పెడితే ఆపున్రా ఇంకా ఎక్కాల వాడు కోరసు నా తలకాయ తినేస్తు కదరా అరే అక్బరు కూర్చో నువ్వు కూర్చో నాయన వద్దు నీ ఎక్కాల వద్దు నీ కథ వద్దు కూర్చో అరే పాత ఇంప సామానమ్మ మేము పాపన్న కూడా వచ్చిండరయ్యాలా వచ్చిన సార్ నువ్వు వచ్చినా నువ్వేనా లేవురా లేసి నిలబడు లేచి నిలబడు సార్ ఎంత ఎత్తులు ఇవ్వాలా సార్ గింత చాలా రేపు పందికొక్కు మొత్తానికి లేచి నిలవాడు నిలబడు అమాత నిలుచున్నా సార్ అమాతం నిల్చున్నా ఇగో నిల్చున్నావా ఆ మూడెక్కలు చదువురా సరే అయి మూడెక్క మూడే కదా అయిను ఆ మూడెక్క మూడు కొంటాం మూడు రోజులు ఆరుగుంటాం ఆ మూడు మూడు తొమ్మిది కొంటాం మూడు నెలల పన్నెండు కొంటాం పాత ఇంప సామానుకుంటాం ఆ మూడేళ్ళ పదిహేను కొంటాం మూడేళ్ళ పద్దెనిమిది కొంటాం రేపు డబ్బాలు బీర్ సిశే పాత ఇంప సామానుకుంటాం మూడేళ్ళు ఇరవై ఒకటి కొంటాం ఆ నాలుగెక్క కొంటావు ఐదెక్క కొంటా ఏదో కొంటాఓ పాత రేక్ డబ్బాలు బీర్ శీశాల్ కొంటావు అరే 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 ఆపరా ఆప్రాపరా నువ్వు ఎక్కలు చదువుతున్నావు